మళ్ళీ దాన్ని ఏం చేశారు ఈజీ కంప్లైంట్ ఇచ్చి లేదు వీళ్ళు డబ్బులు ఇస్తే ఇప్పుడు ఒకటి వాళ్ళకి వేస్తారని చెప్పి అది చేసి వాళ్ళకి తిరిగిచ్చి తెలంగాణ రైతులు కూడా అలా మోసపోయారు వీలే ఈ రైతుల వల్లనే ఈ పరిస్థితి ఏర్పడదు తెలంగాణ తెలంగాణకు సో వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడం వల్ల రైతు బంధు పడకుంటాయి సరే వచ్చిన తర్వాత వీళ్ళని ఇచ్చారంటే మూడు వందల యాభై కోట్లు ఇచ్చినారు దాదాపుగా ఏడు వందల యాభై కోట్లు మూడు వందల యాభై కోట్లు ఇచ్చినారు మరి ఇంకా మూడు వందల కోట్లు ఎటుబోయే అనేది ఎవరికి తెలియదు అది క్వశ్చన్ మార్క్ మీరు మాట్లాడదు నేను మాట్లాడదు ఎవరికి పోయినాయో అందరు తెలిసిన సో ఇలాంటి సిచ్యువేషన్లో ఆర్టీ వేయడము విచిత్రంగా కనబడుతుంది అంటే నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ రేపు అజారుద్దీన్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు దాని తర్వాత ఈ నలుగురు మినిస్టర్ను భర్తరఫ్ చేసే అవకాశం ఉంది కాబట్టి అందులో ఈ పేరు కూడా ఉంటుందని సమాచారం అందుకని వాళ్ళని పట్టించుకోవట్లేరంట రీసెంట్ మన కోమ మన ఉత్తమ్ కుమార్ గారిది కూడా ఏ మల్లనసాగర్ మల్లన్న సాగర్గా కాళేశ్వరం కాదు కోలేశ్వరం అని చెప్పి మాట్లాడలేదు ఇదే రేవంత్ రెడ్డి పనికిరాదు కాళేశ్వరం అని చెప్పిన ఇదే రేవంత్ రెడ్డి అదే కాళేశ్వరం ప్రాజెక్టు దాని లిఫ్టింగ్ ఇరిగేషన్ వల్లనే మనకి ఇక్కడ మల్లన్న లో లిఫ్టింగ్ అవుతుంది లిఫ్ట్ అవుతాయి వాళ్ళకి వాటర్ అందులోకి వస్తుంది పంప్ అవుతున్నాయి అక్కడ నుంచి ఈయన ఏం చేసినా అంటే హైదరాబాద్కి మంచి నీటి ప్రాబ్లం ఉండొద్దని అక్కడ నుంచి ఒక కాలువ తీయడం జరుగుతుంది అంటే ఇంకేం స్టార్ట్ కలేదు శంకుస్థాపన అయింది ఓ ప్రాజెక్ట్ కంప్లీట్ అని డిపిఆర్ఓ ఇచ్చేసినారు అక్కడ నుంచి గండిపేట వరకు ఒక లైన్ క్లియర్ చేస్తున్నారు అది ఎవరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించింది ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు ఉత్తమ్ కుమార్ గారు మరి కనీసం ఉత్తమ్ కుమార్ గారికి ఇంటిమేషన్ ఉందా ఇన్విటేషన్ ఉందా అఫీషియల్ గా తెలుసు అనఫీషియల్ ఏమీ తెలియదు మరి ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కు సో మొత్తాన్ని చూసుకుంటే మంత్రులకు ఇటు సీఎంకు ఎలాంటి పొంతనం లేదంట సీరియస్ గా హైకమాండ్ కూడా పిలిచి అందరికీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగిందట ముఖ్యమంత్రికి మినిస్టర్ల కాదు అందరికీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగిందట చూద్దాం వీళ్ళు జయంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లేకుండా అయ్యే పరిస్థితి కూడా వీళ్ళు తీసుకొస్తున్నారని కూడా అనుమానం వస్తుంది మరి నెక్స్ట్ ఆర్ఎస్ఎస్ బ్యాచ్ జంప్ అవుతారు ఎందుకు తెలియదు మొత్తం మొత్తానికి అయితే ఒక ఇష్యూ అయితే గట్టినై బలంగా వినబడుతుంది మంత్రులకు ఇటు వీళ్ళకు ఈ నలుగురు మినిస్టర్లను కూడా భర్తరఫ్ చేస్తే మరి ఏ క్షణం ఏదైనా జరగచ్చు అని కూడా అనుకుంటున్నారు కొంతమంది చూద్దాం ఏం జరుగుతుంది రాజకీయం ఎప్పుడు ఏదైనా మారచ్చు కదా చూద్దాం మొత్తాన్ని నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే ఏది అడగండి కామెంట్ మాత్రం చేయండి థ్యాంక్ యూ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది సో కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది ఆల్రెడీ మంత్రులు మంత్రులు పడ పడలేని సిచ్యువేషన్లో మన తెలంగాణ కేబినెట్ ఉంది అది కాకుండా అటు సీఎంకి మంత్రులకు గొడవ సో కానీ ఒక మంత్రి మాత్రం రేవంత్ రెడ్డి గారికి నిద్ర కూడా బట్టనియట్లేడట మరి ఆ మంత్రి ఎవరు ఎందుకు రేవంత్ రెడ్డికి ఆ మంత్రికి గొడవేంటి అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో సో ఏదైనా సరే ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ అంటే ప్రాంతీయ పార్టీలు అయితే ఒక బాస్ ఉంటాడు ఆ బాస్ చెప్పిందే వేదం సో ఆ రాష్ట్రానికి కూడా ఆ బాసే హెడ్ కానీ మన ఏదైతే కేంద్ర పార్టీలు ఉంటాయో ఏది చేసినా సరే ఉమ్మడిగా వీళ్ళందరూ ఒకరు అనుకొని కేంద్రాన్ని చెప్తూ ఉంటారు లేదంటే కేంద్రం నుంచి ఇక్కడ ఉన్న పర్సన్కి ఎవరికైతే బలం ఉందో వాళ్ళే కీలక అయితే మారుతూ ఉంటాడు మరి కాంగ్రెస్లో ఏం జరుగుతుందంటే ఒక మంత్రి తన సొంత శాఖ గురించి అంటే తన మంత్రివర్యులు ఆయన ఆయనకు ఉన్న ఏదైతే శాఖ ఉంటుందో దాంట్లో సమాచారం కావాలని అడిగారంట అధికారులు ఎవరు కూడా సమాధానం లేదంట సో అప్పుడు ఏమైంది అంటే ఒక సామాన్యుడు లేదు అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు ఒక సామాన్యుడు కానీ ప్రతిపక్ష నాయకుడు కానీ వాళ్ళకుండే హక్కు ఏది ఆర్టీఏ సమాచార హక్కు కింద ఎవరైనా సరే ఒక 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 దాంట్లో అంటే పబ్లిక్ డొమైన్లో ఉండదు ఇది పబ్లిక్ లో లేనిది నీకు కావాలి అంటే ఒక ఆర్టి అర్జీ నువ్వు పెట్టుకోవచ్చు అంటే సామాన్యుడు పెట్టుకోవచ్చు లేదంటే ప్రతిపక్షాలు పెట్టుకోవచ్చు ఇప్పుడు ఆ శాఖలో నాకు పలానా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఎక్కడ దొరకట్లేదు అప్పుడు ఏం చేయాలి మనం ఆర్టీఏ వేసుకోవచ్చు ఆర్టీఏ వేసుకుంటే ఆ సమాచారం నీకు అందజేస్తుంది గవర్నమెంట్ అది చట్టం ఆ చట్టరే నేను చేయాలి కంపల్సరీ ఈ ఇవ్వాల్సిందే సమాచారం హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే అంటే ఈ ఈ సమాచారం గురించి సొంత నే ఏదైతే సొంత శాఖలో ఆ మంత్రి అడిగితేనే ఇవ్వట్లేరు అంట మరి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఎందుకు ఇవ్వట్లేరు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ సరే ఏం చేయాలో అర్థం కాక ఆర్టీ వేయడం జరిగిందట అంటే తన శాఖ మీద తను ఆర్టీ చేసుకోవడం నాకు తెలిసి బహుశా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మేబీ నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అప్పుడు ఎప్పుడు మన శంకర్రావు గారు శంకర్రావు గారు జగన్ గారి మీద అంటే అదే పార్టీలోండి అదే పార్టీ వ్యక్తి మీద కేసు పెట్టడం జరిగింది ఆ విషయంలోనే జగన్ గారు మరి చర్చలు కూడా పోవడం జరిగింది మేబి అది సో అలాంటిది కాదు కానీ ఇది ఆర్టీఐ అంటే సమాచారం నాకు ఇవ్వట్లేదు ఇప్పుడు అధికారులు ఎప్పుడు అధికారులు ఎప్పుడు ఇవ్వరు ఇప్పుడు పక్క ఏదైతే శాఖకు సంబంధించిన దాని గురించి అడిగితే ఆ శాఖ మినిస్టర్ మంత్రి పర్మిషన్ ఇవ్వడు కాబట్టి అధికారులు ఇవ్వలేరు కానీ ఈ శాఖలో మంత్రి ఈ మంత్రి ఈ శాఖకు సంబంధించిన అధికారులు అందరూ కూడా ఈ మంత్రి కిందనే పని చేస్తుంటారు ఎవరు అంటే ఆ శాఖకు సంబంధించిన ఆఫీస్ బాయ్ నుంచి మొదలు పెడితే ఓఎస్డి వరకు కూడా మొత్తం ఈయన చేతిలోనే ఉంటారు ఈయన హ్యాండ్వరన్లో ఉంటారు నేను చెప్పిన పని వాళ్ళు చేయాలి చేస్తారు సో ఆ సమాచారం అడిగితే వాళ్ళు కూడా ఇవ్వట్లేరు అంటే ఎందుకు ఇవ్వట్లేరు అంటే ఆ శాఖలు ఏదో తప్పు జరిగి అంటే ఆయన పర్సన్ ఎవరైనా ఆఫీసర్ మిస్టేక్ చేసి ఉంటే దాన్ని ఏదో దాటవేయడానికి ప్రయత్నిస్తుంటారు కానీ అటు వేసినా కూడా కరెక్ట్ సమాధానం రావట్లేదు దానికల్లా సొంత ఏదైతే శాఖకు సంబంధించిన మంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుచరులు బెదిరింపులు అంటే బెదిరిస్తున్నారట ఆ సమాచారం కావాలి అంటే ఆ సమాచారం కావాలంటే చట్టపరంగా ఆర్టీఎస్ ఎవరైనా ఇవ్వాల్సిందే మళ్ళీ మనం బెదిరించాల్సిన అవసరం లేదు దమ్కి అవసరం కూడా లేదు అది కాకుండా సమాచారం ఇవ్వకపోయే కల్లా ఆ మంత్రి ఆ మంత్రి డైరెక్ట్ ఫోన్ కూడా చేస్తున్నాడు ఫోన్ చేసి ఆ సమాచారం కావాలని అడుగుతున్నారట ఇది ఎక్కడ విచిత్రం నాకు అర్థం కావట్లేదు అంటే ఆయన సమాచారం ఆయన శాఖకు సంబంధించిన సమాచారము ఆర్టీఏయడం ఏంది లేదంటే ఆయన ఫోన్ చేసి బతులు ఏందో బెదిరించడం ఏందో నాకు అర్థం కావట్లేదు ఇదంతా విచిత్రంగా అనిపిస్తుంది మీకు కూడా అనిపిస్తుంది అనిపియాలి కూడా అంటే ఇలా ఏం జరుగుతుంది అంటే శాఖలో ఎవ్వరికి ఎవ్వరికి కూడా అది పొద్దున లేదు ఇప్పుడు నీ శాఖ మీద నీకన్నా ఎక్కువ పక్కడికి అంటే షాడో సీఎంలు షాడో మినిస్టర్లు కొంతమంది ఉన్నారు వీళ్ళు పెత్తనం చేస్తున్నారు సో ఇక్కడ జరిగేది ఇక్కడ మిస్టేక్ అదే వీళ్ళు పెత్తనం చేస్తున్నారు సో ఇలాంటప్పుడు ఏమవుతుంది ఇప్పుడు ఒక శాఖ ఇప్పుడు సరే ఆ మంత్రి ఉన్నాడు కొన్ని సమాచారం కావాలి పబ్లిక్ లో ఉండేది అంటే కాంట్రాక్ట్ రోడ్ కాంట్రాక్టులు సర్వెన్స్ కొన్ని ఉంటాయి స్కూల్ కాంట్రాక్టర్లు కాలువ లేదా చెట్లు నరకడం చెట్లు పెట్టడము అట్లా కొన్ని చిన్న చిన్నవి కూడా అంటే ఇప్పుడు రీసెంట్గా మీకు హైదరాబాద్లో నా వీడియో చూసే వాళ్ళు హైదరాబాద్ లో ఖైద్రాబాద్ ఫ్లైఓవర్ ఒకటి ఉంటుంది ఆ ఖైద్రాబాద్ ఫ్లైఓవర్ మీద గమనించండి అది అది చిన్న ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు కాంట్రాక్ట్ అది లక్షలలో ఉంటుంది వెయ్యి పెద్ద అది కూడా కాదు అర్చుల్ అది మామూలుగా చేసుకుంటే వేల అయిపోతే సరే లక్ష రెండు లక్షలు ఐదు లక్షలు వేసుకుని కాంట్రాక్ట్ అది అవసరం లేదు అయినా సరే అయినా సరే ఒక పర్సన్ చెప్పిండని అది చిన్న కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది అదేంటి ఆల్రెడీ నేను ఇంకా అద్భుతం చేస్తారేమో అనుకున్నాను యాక్చువల్ ఆ వీడియో తీయలేకపోయా ఒక అద్భుతం చేస్తారేమో అనుకున్నాను కానీ అద్భుతంగా ఉన్న ఏదైతే ఆ ఫ్లైఓవర్ మీద మధ్యలో చెట్లు ఉంటాయి ఆ చెట్లన్నీ తొలగించడం జరిగింది ఓకే బాగుంది అటు ఇటు చిన్న ఒక వరుస ఇటుక పెట్టడం బాగుంది ఇటుక పెట్టారు అది కూడా బాగుంది నేను అనుకున్నాను ఇలా లేపి కొద్ది డివైడర్ లాగా ఎందుకంటే అది ఖైదర్ చాలా పడుకోవడానికి టర్న్ చేసేటప్పుడు ఎక్కడప్పుడు అటు నుంచి వచ్చినప్పుడు ఇటు నుంచి అటు పోయేటప్పుడు కూడా టర్నింగ్ లో యాక్సిడెంట్ లేక కావడం అక్కడ నుంచి స్పీడ్లో వచ్చి టర్నింగ్ లెఫ్ట్ కట్ చేస్తుంటే కంట్రోల్ గా అవతల పడడం అలాంటి లో నేను అది అది లోకి వచ్చి కొద్ది డివైడర్ లాగా ఒక గోడలాగా కట్టడము లేదంటే కొద్దిగా హైట్ లేపల్లా మట్టి పోసి చెట్లు పెట్టడో ఏదో చేస్తారేమో అనుకున్నా విచిత్రంగా తొట్లన్నీ కూడా తీసేసి జస్ట్ ఒక ఎక్కువ ఒక ఇటుక వరుస ఇటు ఒకటి ఇటుక వరుస పెట్టి ఎవరైనా రోడ్ల మీద లప్పంతో ఫినిష్ చేస్తారండి ఫినిషింగ్ చేస్తారా అంత దరిద్రానికి ఎగబడ్డారు ఇప్పుడు డబ్బుల కోసం అంటే జస్ట్ ఆ ఇటుకతో ఒక వరుస పెట్టేసి దాని మీద ఒక ఫ్లోర్ చేసి అంతే కొద్ది ఆ డివైడర్కి నేను అనుకున్నా ఆ డివైడర్ పోనీ పెట్టి లేపుతారేమో డివైడర్ సేమ్ చేస్తారేమో అనుకున్నా లేదు పాత డివైడర్ ఉంది ఆ పాత డివైడర్ మీద కొద్ది దగ్గర జరిపి పెట్టి జస్ట్ దాని మీద నింపేసి దానికి లప్పం వేసి కలర్ వేస్తారు అది ఎందుకు వేశారు దేని గురించి వేసారు కూడా తెలియదు కానీ డబ్బులు కావాలి కాంట్రాక్ట్ సో ఇలాంటి విషయాలు పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయి కాబట్టి కొన్ని దాని గురించి సమాచారం తెలుసుకోవడానికి ఆర్టీ వేస్తారు అది వరేస్తారు సామాన్యుడు ఉంది అని చెప్పాను కానీ సామాన్యుడు మన లాంటో లేదంటే ఒక ప్రతిపక్ష నేతలేస్తారు మరి విచిత్రంగా ఈ మినిస్టర్ ఎందుకేసేడు ఆ మినిస్టర్ పేరైతే నేను చెప్పను రీసెంట్గా కూడా ఒక ఉద్యోగి వల్ల ఆ మినిస్టర్ కూడా ఇబ్బంది పడడం జరిగింది రాజకీయంగా మీరు ఫాలో అయితే న్యూస్ ఫాలో అయితే అది క్లారిటీ వస్తుంది మీకు కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగి వల్లనే ఆ మినిస్టర్ కూడా ఇబ్బంది పడ్డారు సో ఇప్పుడు ఏదైతే నలుగురు మినిస్టర్లను తీసేద్దాం బర్తరఫ్ చేయాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారో అందులో ఆల్రెడీ రెండు పేర్లు నేను మార్నింగ్ చెప్పడం జరిగింది ఓ ఇద్దరు పేర్లు ఓసీ మినిస్టర్లు నెక్స్ట్ వచ్చేసి ఇద్దరు ఓసీలు ఇద్దరు బీసీలను భర్తరఫ్ చేస్తారని న్యూస్ వచ్చింది నిజమా కాదా నాకు తెలియదు సో న్యూస్ అయితే బయటకు వచ్చింది మరి అందులో కూడా ఈ ఈ పర్సన్ ఉన్నాడా అనేది కూడా క్వశ్చన్ మార్క్ ఈ మినిస్టర్ ఉన్నాడా అనేది కూడా క్వశ్చన్ మార్క్ సో అందుకనే ఆయనకు సమాచారం ఇవ్వడం ఇవ్వకుండా అడిగిన ఇవ్వకపోవడము ఆర్టీఏ ఇసినా కరెక్ట్ సమాధానం రాకపోవడం ఇదంతా కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది ఎక్కడ సాధ్యం కాదు కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది ఎందుకంటే ఇప్పుడు మంత్రులకు మంత్రులు గొడవ ఇప్పుడు సీఎంతో అన్న వీళ్ళందరూ మంత్రులు బాగున్నారంటే ఇందులో కొంతమందికి సీఎంకి పడదు సో ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పరిస్థితి చూశారు కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పరిస్థితి ఏంటంటే సినీ ఇండస్ట్రీ అయినా సినీ డెవలప్మెంట్ మినిస్టరు సో అలాంటి మినిస్టరు ఇప్పుడు సినిమాకు ఉన్న మినిస్టర్ ఆయనకు సంబంధం లేకుండా ఆయనకు తెలియకుండా కనీసం ఇంటిమేషన్ లేదు ఇన్విటేషన్ లేకుండానే ఏదైనా జూబ్లీస్ లో ఎలక్షన్ వస్తుందో స్టేడియం స్టేడియంలో ఒక సభ పెట్టడం జరిగింది అంటే సినీ కార్మికులతో అక్కడ ఎక్కువ కార్మికులు ఉంటారు కాబట్టి సినిమాకి సంబంధించిన కార్మికులు ఉంటారు వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగింది హామీలు ఇవ్వడం జరిగింది కోడ్ ని ఉల్లంఘించినట్టు మరి ఇక నేను మాట్లాడలేను కొంతమంది గురించి వాళ్ళు అంటే ఆ డిపార్ట్మెంట్ గురించి నేను మాట్లాడాలి వాళ్ళే చూస్తూ ఉంటారు కదా సో అంటే కోర్టు అమల్లో ఉండగానే అక్కడ వరాల జల్లు కురిపించడం జరిగింది అంటే గతంలో ఇదే ఎలక్షన్ల ముందు రైతు బంధు అది ఐదేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి రెగ్యులర్గా అవుతూనే ఉంది కంటిన్యూస్ ఏది ఒక పథకం అది దాన్ని ఆపడానికే వీలు లేదు అలాంటి లో రైతు బంధు ఏదైతే వేయడానికి ఏడు వందల యాభై కోట్లకు పైగా తెలంగాణ మన తెలంగాణ రా ప్రభుత్వం ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వము తెలంగాణ ఖజానాలో పెట్టడం జరిగింది రైతుల కోసం ఓన్లీ ఏడు వందల కోట్లు రైతుల కోసం రైతు బంధువు కోసం పెట్టింది మళ్ళీ దాన్ని వీళ్ళు ఏం చేశారు ఈసీ కంప్లైంట్ ఇచ్చి లేదు వీళ్ళు డబ్బులు ఇస్తేప్పుడు ఒకటి వాళ్ళకి వేస్తారని చెప్పి అది చేసి వాళ్ళకి కిరికిచ్చి తెలంగాణ రైతులు అలా మోసపోయారు వీలే ఈ రైతుల వల్లనే ఈ పరిస్థితి ఏర్పడదు తెలంగాణ తెలంగాణకు సో వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడం వల్ల రైతు బంధు పడకుంటాయి సరే వచ్చిన తర్వాత వీళ్ళని ఇచ్చారంటే మూడు వందల యాభై కోట్లు ఇచ్చినారు దాదాపుగా ఏడు వందల యాభై కోట్ల మూడు వందల యాభై కోట్లు ఇచ్చినారు మరి ఇంకా మూడు వందల కోట్లు అనేది ఎవరికి తెలియదు అది క్వశ్చన్ మార్క్ మీరు మాట్లాడదు నేను మాట్లాడదు ఎవరికి పోయినాయో అందరు తెలిసిన వచ్చారు సో ఇలాంటి సిచ్యువేషన్లో ఆర్టీ వేయడము విచిత్రంగా కనబడుతుంది అంటే నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ రేపు అజరుద్దీన్ గారు ప్రమాణ సేకరణ చేయబోతున్నారు దాని తర్వాత ఈ నలుగురు మినిస్టర్ భర్తరఫ్ చేసే అవకాశం ఉంది కాబట్టి అందులో ఈ పేరు కూడా ఉంటుందని సమాచారం అందుకని మనం పట్టించుకోవట్లేరు రీసెంట్ మన కోమ మన ఉత్తమ్ కుమార్ గారిది కూడా సార్ మల్లనసాగర్గా కాళేశ్వరం కాదు కోలేశ్వరం అని చెప్పి మాట్లాడే ఇదే రేవంత్ రెడ్డి పనికిరాదు కాళేశ్వరం అని చెప్పిన ఇదే రేవంత్ రెడ్డి అదే కాళేశ్వరం ప్రాజెక్టు దాని లిఫ్టింగ్ ఇరిగేషన్ వల్లనే మనకి ఇక్కడ మల్న్న సాగర్ లో లిఫ్టింగ్ అవుతుంది లిఫ్ట్ అవుతాయి వాళ్ళకి వాటర్ అందులోకి వస్తుంది పంప్ అవుతున్నాయి అక్కడ నుంచి ఈయన ఏం చేసినా అంటే హైదరాబాద్కి మంచి నీటి ప్రాబ్లం ఉండొద్దు అని అక్కడ నుంచి ఒక కాలువ తీయడం జరుగుతుంది అంటే ఇంకేం స్టార్ట్ కలేదు శంకుస్థాపమైంది ఓ ప్రాజెక్ట్ కంప్లీట్ అని డిపిఆర్ఓ వచ్చేసినారు అక్కడ నుంచి గండిపేట వరకు ఒక లైన్ క్లియర్ చేస్తున్నారు అది ఎవరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించింది ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు ఉత్తమ్ కుమార్ గారు మరి కనీసం ఉత్తమ్ కుమార్ గారికి ఇంటిమేషన్ ఉందా ఇన్విటేషన్ ఉందా అఫీషియల్ గా తెలుసా అన్అఫీషియల్ ఏమీ తెలియదు మరి ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ సో మొత్తం చూసుకుంటే మంత్రులకు ఇటు సీఎంకు ఎలాంటి పొందన లేదంట సీరియస్ గా హైకమాండ్ కూడా పిలిచి అందరికి కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగిందట ముఖ్యమంత్రికి మినిస్టర్లకు కాదు అందరికీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగిందట చూద్దాం వీళ్ళు చేయంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లేని లేకుండా అయ్యే పరిస్థితి కూడా వీళ్ళు తీసుకొస్తున్నారని కూడా అనుమానం వస్తుంది మరి నెక్స్ట్ ఆర్ఎస్ఎస్ బ్యాచ్ జంప్ అవుతారు ఏందో తెలియదు మొత్తానికి అయితే ఒక ఇష్యూ అయితే గట్టినై బలంగా వినబడుతుంది మంత్రులకు ఇటు వీళ్ళకు ఈ నలుగురు మినిస్టర్లను కూడా బర్తరఫ్ చేస్తే మరి ఏ క్షణం ఏదైనా జరగవచ్చు అని కూడా అనుకుంటున్నారు కొంతమంది చూద్దాం ఏం జరుగుతుంది రాజకీయం ఎప్పుడు ఏదైనా మారచ్చు కదా చూద్దాం మొత్తాన్ని నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే ఏది అడగండి కామెంట్ మాత్రం చేయండి థ్యాంక్ యూ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది సో కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది ఆల్రెడీ మంత్రులు మంత్రులు పడ పడలేని సిచ్యువేషన్లో మన తెలంగాణ క్యాబినెట్ ఉంది అది కాకుండా అటు సీఎంకి మంత్రులకు గొడవ సో కానీ ఒక మంత్రి మాత్రం రేవంత్ రెడ్డి గారికి నిద్ర కూడా బట్టనియట్లేడట మరి ఆ మంత్రి ఎవరు ఎందుకు రేవంత్ రెడ్డికి ఆ మంత్రికి గొడవేంటి అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో సో ఏదైనా సరే ప్రభుత్వం వచ్చినప్పుడు అంటే ప్రాంతీయ పార్టీలు అయితే ఒక బాస్ ఉంటాడు ఆ బాస్ చెప్పిందే వేదం సో ఆ రాష్ట్రానికి కూడా ఆ బాసే హెడ్ కానీ మన ఏదైతే కేంద్ర పార్టీలు ఉంటాయో ఏది చేసినా సరే ఉమ్మడిగా వీళ్ళందరూ ఒకటి అనుకొని కేంద్రాన్ని చెప్తూ ఉంటారు లేదంటే కేంద్రం నుంచి ఇక్కడ ఉన్న పర్సన్కి ఎవరికైతే బలం ఉందో వాళ్ళే కీలక వ్యక్తి అయితే మారుతూ ఉంటాడు మరి కాంగ్రెస్లో ఏం జరుగుతుందంటే ఒక మంత్రి తన సొంత శాఖ గురించి అంటే తన మంత్రివర్యులు ఆయన ఆయనకు ఉన్న ఏదైతే శాఖ ఉంటుందో దాంట్లో సమాచారం కావాలని అడిగారంట అధికారులు ఎవరు కూడా సమాధానం లేదంట సో అప్పుడు ఏమైంది అంటే ఒక సామాన్యుడు లేదు అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు ఒక సామాన్యుడు కానీ ప్రతిపక్ష నాయకుడు కానీ వాళ్ళకుండే హక్కు ఏది ఆర్టీఏ సమాచార హక్కు కింద ఎవరైనా సరే ఒక ఒక దాంట్లో అంటే పబ్లిక్ డొమైన్ లో ఉండదు ఇది పబ్లిక్ డొమైన్ లో లేనిది నీకు కావాలి అంటే ఒక ఆర్టీఏ అర్జీ నువ్వు పెట్టుకోవచ్చు అంటే సామాన్యుడు పెట్టుకోవచ్చు లేదంటే ప్రతిపక్షాలు పెట్టుకోవచ్చు ఇప్పుడు ఆ శాఖలో నాకు పలానా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఎక్కడ దొరకట్లేదు అప్పుడు ఏం చేయాలి మనం ఆర్టీఏ వేసుకోవచ్చు ఆర్టీఏ వేసుకుంటే ఆ సమాచారం నీకు అందజేస్తుంది గవర్నమెంట్ అది చట్టం ఆ చట్టరే నేను చేయాలి కంపల్సరీ కావాలి అది ఈ ఇవ్వాల్సిందే సమాచారం హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే అంటే ఈ ఈ సమాచారం గురించి సొంత నే ఏదైతే సొంత శాఖలో ఆ మంత్రి అడిగితేనే ఇవ్వట్లేరు అంట మరి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఎందుకు ఇవ్వట్లేదు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ సరే ఏం చేయాలి అర్థం కాక ఆర్టి వేయడం జరిగిందట అంటే తన శాఖ మీద తను ఆర్టీ వేసుకోవడం నాకు తెలిసి బహుశా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మేబీ నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అప్పుడు ఎప్పుడో మన శంకర్రావు గారు శంకర్రావు గారు జగన్ గారి మీద అంటే అదే పార్టీలోని అదే పార్టీ వ్యక్తి మీద కేసు పెట్టడం జరిగింది ఆ విషయంలోనే జగన్ గారు మరి చర్చలు కూడా పోవడం జరిగింది మేబి అది సో అలాంటిది కాదు కానీ ఇది ఆర్టీఐ అంటే సమాచారం నాకు ఇవ్వట్లేదు ఇప్పుడు అధికారులు ఎప్పుడు అధికారులు ఎప్పుడు ఇవ్వరు ఇప్పుడు పక్క ఏదైతే శాఖకు సంబంధించిన దాని గురించి అడిగితే ఆ శాఖ మినిస్టర్ మంత్రి పర్మిషన్ ఇవ్వడు కాబట్టి ఆ అధికారులు ఇవ్వలేరు కానీ ఈ శాఖలో మంత్రి ఈ మంత్రి ఈ శాఖకు సంబంధించిన అధికారులు అందరూ కూడా ఈ మంత్రి కిందనే పనిచేస్తుంటారు ఎవరు అంటే ఆ ఆ శాఖకు సంబంధించిన ఆఫీస్ బాయ్ నుంచి మొదలు పెడితే ఓఎస్డి వరకు కూడా మొత్తం ఈయన చేతిలోనే ఉంటారు ఈయన హ్యాండ్ ఓవర్లో ఉంటారు ఈయన చెప్పిన పని వాళ్ళు చేయాలి చేస్తారు సో ఆ సమాచారం అడిగితే వాళ్ళు కూడా ఇవ్వట్లేరు అంటే ఎందుకు ఇవ్వట్లేరు అంటే ఆ షాకులు ఏదో తప్పు జరుగుతుంటే అంటే ఆయన పర్సన్ ఎవరైనా ఆఫీసర్ మిస్టేక్ చేసి ఉంటే దాన్ని ఏదో దాటవేయడానికి ప్రయత్నిస్తుంటారు కానీ అటు వేసినా కూడా కరెక్ట్ సమాధానం రావట్లేదు దానికల్లా సొంత ఏదైతే షాక్కి సంబంధించిన మంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుచరులు బెదిరింపులు అంటే బెదిరిస్తున్నారంట ఆ సమాచారం కావాలి అంటే ఆ సమాచారం కావాలంటే చట్టపరంగా ఆర్టీఏ ఎవరైనా ఇవ్వాల్సిందే మళ్ళీ మనం బెదిరించాల్సిన అవసరం లేదు దమ్కి లేల్సిన అవసరం కూడా లేదు అది కాకుండా ఆ సమాచారం ఇయ్యకపోయకల్లా ఆ మంత్రి ఆ మంత్రి డైరెక్ట్ ఫోన్ కూడా చేస్తున్నాడు ఫోన్ చేసి ఆ సమాచారం కావాలని అడుగుతున్నారంట ఇది ఎక్కడ విచిత్రం నాకు అర్థం కావట్లేదు అంటే ఆయన సమాచారం ఆయన షాక్ సంబంధించిన సమాచారము ఆర్టీఏ ఏయడం ఏంది లేదంటే ఆయన ఫోన్ చేసి బతునాడుకున్నడేందో బెదిరించడం ఏందో నాకు అర్థం కావట్లేదు ఇదంతా విచిత్రంగా అనిపిస్తుంది మీకు కూడా అనిపిస్తుంది అనిపించాలి కూడా అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే శాఖలో ఎవ్వరికి ఎవరికి కూడా అది పొద్దున లేదు ఇప్పుడు నీ శాఖ మీద నీకన్నా ఎక్కువ పక్క అంటే షాడో సీఎంలు షాడో మినిస్టర్లు కొంతమంది ఉన్నారు వీళ్ళు పెత్తనం చేస్తున్నారు సో ఇక్కడ జరిగేది ఇక్కడ మిస్టేక్ అదే వీళ్ళు పెత్తనం చేస్తున్నారు సో ఇలాంటప్పుడు ఏమవుతుంది ఇప్పుడు ఒక శాఖ ఇప్పుడు సరే ఆ మంత్రి ఉన్నాడు కొన్ని సమాచారం కావాలి పబ్లిక్ డొమైన్లో ఉండేది అంటే కాంట్రాక్టు రోడ్ కాంట్రాక్టులు సో కొన్ని ఉంటాయి స్కూల్ కాంట్రాక్టర్లు కాలువ కాంట్రాక్టర్లు లేదా చెట్లు నరకడం చెట్లు పెట్టడము అట్లా కొన్ని చిన్న చిన్నవి కూడా అంటే ఇప్పుడు రీసెంట్గా మీకు హైదరాబాద్లో నా వీడియో చూసే వాళ్ళు హైదరాబాద్లో ఖైద్రాబాద్ ఫ్లైఓవర్ ఒకటి ఉంటుంది ఆ ఖైదరాబాద్ ఫ్లైఓవర్ మీద గమనించండి అది అది చిన్న ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు కాంట్రాక్ట్ అది లక్షలల్లో ఉంటుంది వేలు పెద్ద అది కూడా కాదు అచ్చులు అది మామూలుగా చేసుకుంటే వేలల్లో అయిపోతే సరే లక్ష రెండు లక్షలు ఐదు లక్షలు వేసుకుని కాంట్రాక్ట్ అది అవసరం లేదు అయినా సరే అయినా సరే ఒక పర్సన్ చెప్పిండని అది చిన్న కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది అదేంటి ఆల్రెడీ నేను ఇంకా అద్భుతం చేస్తారేమో అనుకున్నాను యాక్చువల్ ఆ వీడియో తీయలేకపోయా ఒక అద్భుతం చేస్తారేమో అనుకున్నాను కానీ అద్భుతంగా ఉన్న ఏదైతే ఆ ఫ్లైఓవర్ మీద మధ్యలో చెట్లు ఉంటాయి ఆ చెట్లన్నీ తొలగించడం జరిగింది ఓకే బాగుంది అటు ఇటు చిన్న ఒక వరుస ఇటుక పెట్టడం బాగుంది ఇటుక పెట్టారు అది కూడా బాగుంది నేను అనుకుంటే ఇలా లేపి కొద్ది డివైడర్ లాగా ఎందుకంటే అది ఖరితాబాద్ ఫ్లైఓవర్ మీద చాలా పడుకుంటారు టర్న్ చేసేటప్పుడు ఎక్కడప్పుడు అటు నుంచి ఇటు వచ్చినప్పుడు ఇటు నుంచి పోయేటప్పుడు కూడా టర్నింగ్ లో యాక్సిడెంట్ అవడం అక్కడ నుంచి స్పీడ్ లో వచ్చి టర్నింగ్ లెఫ్ట్ కట్ చేస్తుంటే కంట్రోల్ కాక అవతల పడడం అలాంటి లో నేను అది అది లోకి వచ్చి కొద్ది డివైడర్ లాగా ఒక గోడలాగా కట్టడో లేదంటే కొద్దిగా హైట్ లేపల్లా మట్టి పోసి చెట్లు పెట్టడమో ఏదో చేస్తారేమో అనుకున్నా విచిత్రంగా తొట్లన్నీ కూడా తీసేసి జస్ట్ ఒక ఇటుక ఒక ఇటుక వరుస ఇటు ఒకటి ఇటు ఒకటి ఇటుక వరుస పెట్టి ఎవరైనా రోడ్ల మీద లప్పంతో ఫినిష్ చేస్తారండి ఫినిషింగ్ చేస్తారా అంత దరిద్రానికి ఎగబడ్డారు ఇప్పుడు డబ్బుల కోసం అంటే జస్ట్ ఆ ఇటుకతో ఒక వరుస పెట్టేసి దాని మీద ఒక ఫ్లోర్ లా చేసి అంతే కొద్ది ఆ డివైడర్ కి డివైడర్ పోనీ ఇటుకబెట్టి లేపుతారేమో డివైడర్ సేమ్ చేస్తారేమో అనుకున్నా లేదు పాత డివైడర్ ఉంది ఆ పాత డివైడర్ మీద కొద్ది దగ్గర జరిపి ఇటుకబెట్టి జస్ట్ దాని మీద నింపేసి దానికి లప్పం వేసి కలర్ వేస్తారు అది ఎందుకు వేసారు దేని గురించి వేశారు కూడా తెలియదు కానీ డబ్బులు కావాలి కాంట్రాక్ట్ సో ఇలాంటి విషయాలు పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయి కాబట్టి కొన్ని దాని గురించి సమాచారం తెలుసుకోవడానికి ఆర్టీ వేస్తారు అది ఓరేస్తారు సామాన్యుడు ఉంది అని చెప్పాను కానీ సామాన్యుడు మనలా అంటాడు లేదు అంటే ఒక ప్రతిపక్ష నేతలు వేస్తారు మరి విచిత్రంగా ఈ మినిస్టర్ ఎందుకేసి ఆ మినిస్టర్ పేరైతే నేను చెప్పను రీసెంట్గా కూడా ఒక ఉద్యోగి వల్ల ఆ మినిస్టర్ కూడా ఇబ్బంది పడడం జరిగింది రాజకీయంగా మీరు ఫాలో అయితే న్యూస్ ఫాలో అయితే అది క్లారిటీ వస్తుంది మీకు కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగి వల్లనే ఆ మినిస్టర్ కూడా ఇబ్బంది పడ్డారు సో ఇప్పుడు ఏదైతే నలుగురు మినిస్టర్లను తీసేద్దాం బర్తరఫ్ చేయాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అందులో ఆల్రెడీ రెండు పేర్లు నేను మార్నింగ్ చెప్పడం జరిగింది ఓ ఇద్దరు పేర్లు ఆ మినిస్టర్లు నెక్స్ట్ వచ్చేసి ఇద్దరు ఓసీలు ఇద్దరు బీసీ